Welcome to T G twenty four T V. నేను మిస్ మలత. చిన్న శంకరంపేట మండల కేంద్రంలో గో సంరక్షణ కమిటీ ఆధ్వర్యంలో బంద్ కొనసాగించారు. వర్తక వ్యాపార సముదాయాలను రిపీట్ వర్తక వ్యాపార సముదాయాలను మూయించారు. మెదక్ చేగుంట రోడ్డుపై బీజేపీ మరియు బీజేవైఎం నాయకులు బైఠాయించి గో వదనకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. రోడ్డుపై వాహనాలు భారీగా నిలిచిపోయాయి. ఈ విషయం తెలుసుకున్న ఎస్ఐ నారాయణ ఆందోళనకారులకు సముదాయించి పోలీస్ స్టేషన్ కు తరలించారు.
ఈ సందర్భంగా కత్తిపోటుకు కారణమైన వారిని ప్రభుత్వం కఠినంగా శిక్షించి న్యాయం చేయాలి అని డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఏకపక్షంగా కాకుండా సమానంగా చూడాలి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు పోగుల రాజు, వనం నరసింహులు, ఆకుల రాజు, గో సంరక్షణ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.